ఉమ్మడి కర్నూలు జిల్లాలో వైఎస్ఆర్సీపీకి షాక్ తగిలింది. వైఎస్ఆర్సీపీ సర్పంచ్ నాగిరెడ్డి టీడీపీలో చేరారు. సర్పంచ్ చేరికతో విశేషమేముంది అనుకుంటున్నారా? నాగిరెడ్డికి టీడీపీ మాజీ ఈవో ధర్మారెడ్డి మేనల్లుడని తెలుస్తోంది. మాజీ మంత్రి బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి సమక్షంలో నాగిరెడ్డి టీడీపీ కండువా కప్పుకున్నారు. అయితే నాగిరెడ్డి నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా మండలం తర్తూరు గ్రామ సర్పంచ్గా ఉన్నారు. ఆయనతో పాటుగా దాదాపు 150 కుటుంబాలు టీడీపీ కండువా కప్పుకున్నాయి. వారందరినీ పార్టీలోకి ఆహ్వానిస్తున్నానని, నియోజకవర్గ అభివృద్ధి కోసం అందరం కలిసికట్టుగా పనిచేద్దామని బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి పిలుపునిచ్చారు. మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. నాగటూరు ఎత్తిపోతల ఫేజ్ 1 నుంచి ప్రతి ఎకరాకు సాగునీరు అందేలాగా కృషి చేస్తామని తెలిపారు. లక్ష్మాపురం అంచె సమీపంలో రైతులతో కలిసి నాగటూరు ఎత్తిపోతల నీటి కమిటీ ఎంపికపైన సమావేశం నిర్వహించారు. ఈ ఎత్తిపోతల నుంచి ఎన్ని గ్రామాలకు నీరు అందించాల్సి ఉందని అధికారులను అడిగారు. అయితే ఈ ఎత్తిపోతల నుంచి ఎందుకు పూర్తి స్థాయిలో నీరు అందడం లేదో రైతులను అడిగి సమస్యల గురించి తెలుసుకున్నారు ఆయన. నాగటూరు ఎత్తిపోతల పథకం నుంచి నీరు పారేందుకు కాలువలు లేకపోవడంతో పాటుగా నీటిని ఒక మోటార్ ద్వారా విడుదల చేయడంతో ఇబ్బందులు ఉన్నాయని రైతులు వివరించడం జరిగింది. అలాగే నీటి కమిటీ నిర్వాహకులు ఇష్టానుసారంగా నీటిని విడుదల చేయడంతో పొలాలకు సక్రమంగా నీరు అందడం లేదని రైతులు బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. గత ప్రభుత్వంలో ఎత్తిపోతల పథకాలకు కమిటీ చైర్మన్గా ఉన్న వాళ్ళు రైతుల నుంచి ఇష్టం వచ్చినట్లుగా డబ్బులు వసూలు చేశారని బైరెడ్డి ఆరోపించారు. డబ్బులు వసూలు చేసినా రైతులకు నీరు అందించలేదంటూ ఎలాంటి పనులు చేయలేదని చెప్పుకొచ్చారు. అయితే 3 ఏళ్లుగా ట్రాన్స్ఫార్మర్ పనిచేయట్లేదన్నా మరమ్మతులు చేయించడానికి కమిటీ సభ్యులు, అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం దారుణమని అన్నారు. ట్రాన్స్ఫార్మర్ను రిపేర్ చేయించి 2 మోటార్ల ద్వారా నీటిని అందజేసేందుకు తమ వంతుగా కృషి చేస్తామని బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి చెప్పుకొచ్చారు.